అయ్యప్ప స్వామి ఆలయానికి బాత్రూమ్ నిర్మాణం కోసం భూమి పూజ చేశారు. ఎల్లారెడ్డి పట్టణంలో సేవా కార్యక్రమాలు పునాది వేసిన పైడి ఎల్లారెడ్డి. ఎల్లారెడ్డి పట్టణంలో అయ్యప్ప స్వామి ఆలయంలో భక్తులకు ఎదురవుతున్న సమస్యలను పరిష్కరించే దిశగా బుధవారం నాడు అయ్యప్ప స్వామి ఆలయానికి అవసరమైన బాత్రూంల నిర్మాణానికి భూమి పూజ ఘనంగా నిర్వహించారు. ఆలయంలో పూజ కార్యక్రమాలు ముగిసిన తర్వాత పూజారి చేత పూజలు నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా పైడి ఎల్లారెడ్డి మాట్లాడుతూ, నేను రాజకీయాలకు అతీతంగా సేవా కార్యక్రమాలను ప్రాధాన్యంగా తీసుకుని గత కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. కామారెడ్డి జిల్లాలోని పలు అయ్యప్ప స్వామి ఆలయాల్లో వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించాను. అదేవిధంగా పలు గ్రామాలలో స్వచ్ఛమైన తాగునీటి కోసం వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేశానని తెలిపారు. భక్తుల సౌకర్యార్థం కోసం అయ్యప్ప స్వామి ఆలయంలో బాత్రూమ్ నిర్మాణ పనులు తక్షణమే పూర్తి చేయాలి అని కోరుకున్నారు. స్వాముల పడిపూజ సమయానికి సదుపాయాలు సిద్ధంగా ఉండేలా చూడాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డి మాజీ ఎంపీపీ నక్కా గంగాధర్, మాజీ నాగిరెడ్డిపేట ఎంపీపీ రాజ్దాస్, ఎల్లారెడ్డి మాజీ వైస్ ఎంపీపీ పెద్దొడ్ల నర్సింహులు, ఎల్లారెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్ పద్మ శ్రీకాంత్, ఆలయ కమిటీ సభ్యులు మరియు పలువురు భక్తులు పాల్గొన్నారు. పూజా కార్యక్రమం అనంతరం పైడి ఎల్లారెడ్డి స్వామి దర్శనం చేసుకుని ఆలయ పూజారుల నుండి ఆశీర్వాదం పొందారు. భక్తులు, స్థానిక ప్రజలు ఈ సేవా కార్యక్రమాన్ని అభినందించారు.
అన్న బండి నా బండి ఆనది.
సముఖే విష్ణు కంఠే సుమాత మూలతత్ర మాత్రం కుక్షో సాగర సప్త హరిద్రాచూర్ణం కుంకుమలేపనం సమర్పయామి. అక్షతాన్ సమర్పయామి. పుష్పయ పూజయామి. మాల్యాదీని సుగంధిని మాలిత్యాదినవే ప్రభు మారథాన్ పూజార్థం ప్రతిగృహతాం పుష్పయ పూజయామి. అలంకారార్థం ఆభరణార్థం అక్షతాన్ సమర్పయామి.
నేను ఏమని ఏనా సరే, ఒకసారి ముఖం చూడు దాన్ని.
స్వామి శబరిగిరి వాసనే
అయ్యో మీరు కొట్టాను మీరు అటు అనకే నువ్వు అనగా రాయి మళ్ళీ మీరు కొట్టాను మరి కాదా?
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
ఓ.
శరణమయ్యప్ప. ఓం స్వామి ఓం శబరిగిరి వాసనే శరణమయ్యప్ప. ఓం శబరిగిరి వాసనే.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ఆ, ఎల్లారెడ్డి పట్టణంలో గల ఆ, మ్, అయ్యప్ప ఆలయంలో ఆ, బాత్రూమ్లు కొన్ని సౌకర్యాలు లేవని ముందట విన్న తర్వాత అప్పుడు ప్రామిస్ చేయడం జరిగింది. చాలా రోజుల నుంచి నేనే వాళ్ళని వెంటాడి వీలైనంత వరకు తొందరగా మొదలు పెట్టమని అడగడం జరిగింది. ఫైనల్గా ఈరోజు భూమి పూజ చేసి దానికి ఆ, చేయడం జరిగింది. ఇంకా వాళ్ళు ఒక రెండు నెలల లోపల పూర్తిగా బాత్రూమ్లు, ఆ, టాయిలెట్ ఫినిష్ చేసేసి భక్తులకు ఎవరైతే మాల వేసుకుంటారో వాళ్ళకు మా పడి పూజ అయ్యే లోపల అందిస్తామని ప్రామిస్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అట్లాగే నేను ఇక్కడే కాకుండా కామ్ కామారెడ్డి జిల్లాలో చాలా అయ్యప్ప టెంపుల్కు, ప్రతి టెంపుల్కు అట్లా నిరంతరాయంగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, మన సేవ చేస్తూనే ఉన్నాం. రాజకీయాలకు అతీతంగా ఇలాంటి కార్యక్రమాలు కంటిన్యూగా కొనసాగిస్తుంటాం. ఈరోజే ఆజామాబాద్ విలేజ్ వాళ్ళు కూడా వాటర్ ప్లాంట్ అడగడం జరిగింది. ఇట్లా ఇంతకుముందు చాలా విలేజ్లలో ఒకదాని తర్వాత ఒకటి వాటర్ ప్లాంట్ పెడుతూనే ఉన్నాం. లాస్ట్ టైం విజిట్ చేసినప్పుడు వెల్లుట్లలో కూడా పెట్టాలని నిర్ణయం చేయడం జరిగింది. వాళ్ళ కొరకే వెయిట్ చేస్తున్నాం. మంచి ప్లేస్ అది చూపిస్తే తప్పకుండా వెల్లుట్లో కూడా వాటర్ ప్లాంట్ అవసరం ఉంది. ఇలాంటి నా సమాజ సేవా కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగిస్తానని దీనికి అందరూ చాలా మంది మా బీజేపీ పార్టీ వాళ్ళు కాకుండా పార్టీలకు అతీతంగా అందరూ దాన్ని సహకరిస్తారు. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.